దేశాన్ని పట్టి పీడించే లంచగొండితనము, దొంగతనము, అత్యాచారాల నుండి విముక్తి పొందడమే సత్యమైన స్వాతంత్ర్యం. దేహాన్ని భ్రమింపజేసే ఫ్యాషన్ల నుండి విడుదల కావటమే సాంస్కృతిక స్వాతంత్ర్యం. మనసును మాయా జైలులో బంధించే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాల నుండి దూరం కావటమే మనోస్వాతంత్ర్యం. ధర్మానికి నిలువ నీడ లేకుండా చేసే సాంఘిక దురాచారాలు, మూఢ నమ్మకాల నుండి విడుదల పొందడమే సామాజిక స్వాతంత్ర్యం. కుటుంబ వ్యవస్థను కకావికలం చేస్తూ పిల్లల జీవితాలను చిన్నాభిన్నం చేస్తున్న మొబైల్ వినియోగం నుండి బయటపడటమే సాంకేతిక స్వాతంత్ర్యం. కలియుగంలోని దుఃఖమశాంతులనే చెరసాల నుండి విడిపించి సత్యయుగి స్వర్ణయుగానికి పంపించే శివపరమాత్ముడిని మనస వాచ కర్మన స్మృతి చేస్తూ సుఖశాంతులను పొందడమే అలౌకిక స్వాతంత్ర్యం. రండి, మనమంతా మనసులో సద్గుణాల సంపన్నత జెండాను ఎగరవేద్దాం.